నాకు పాల నప్పల బార బార బాజాలే. అయ్యయ్యో ఆ బాల నప్పల బార బార బాజాలే, బిడ్డ నప్పల బార బార బాజాలే. అమ్మమ్మ
వద్దు వద్దు వద్దు, నేను తాగను, నేను తాగనులే.
అమ్మ మంత్రసాని
బిడ్డ నొప్పులు ఎక్కువగా ఉన్నాయా? ఈ ఓడి కట్టి తినమ్మా.
నువ్వు తింటా ఉండా, నువ్వు తినరా, తిను, తెచ్చిచ్చినారు.
నేను తినేస్తే డెలివరీ అయిపోతుందమ్మా నా బిడ్డకు.
కాఫీలు తినండి, టీ పెట్టలు తాగండి.
టీ బాగుంది, టీ బాగుంది. రమణన్న.
నా.
టీ బాగుంది.
దండమే తల్లమ్మ కొండమ్మ తల్లి, నీకు చాలా పదివేలు దండమే తల్లమ్మ కొండమ్మ దేవి. అమ్మ నన్ను పిలిచిన పనులేమమ్మా నాతో తెలపావా నీవు. గోవిందు రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ గోవింద.
ఫుల్
పదివేలు వందనాలు తల్లి. మరి ఎన్నడూ ఏ కాలం లేకుండా మీ తలారి వాన చెంత మరి నన్ను పిలిపి చేసే ఉత్తరాంతం నాతో తెలుపుమ్మా.
ఆహా ఆహా. పాలన పాలు బార బాజాలే మందరసానమ్మ.
పాలన పోలు బారమాయనే మందర దానమ్మా నాకు
ఆ బిడ్డల పాలక తాళలేదమ్మా.
బిడ్డన పోలకు తాళలేనమ్మా సుందరి దాదమ్మా.
గోవిందా నిలబాదేనే తాళాలేనే.
తాళలేనే బాలన పోలకు
గోవిందా కాడ పాలంతా
కడతీతావే మందర దానమ్మా నాకు.
అమ్మ మంత్రసాని, నాకు పాల నొప్పులు మారకుండా తల్లి.
ఏమ్మా ఏమి? ఓహోహోహో, కాదు మరి చాలు చాలొచ్చమ్మా చాలొచ్చు.
యాలమ్మా
ఎక్కలే నొప్పులు దానికి వచ్చినాయి కదే. ఏమక్క పెద్దమ్మ సరిపోతుందా? అమ్మక్క అంత దూరం నుంచి ఆయన పైన పిలుచుకొని వచ్చినే. రామ్మ సాప్ మీద కూర్చో, కాసిన మంచినీళ్ళు తాగు.
చూడక్క,
అంత అన్నం తిననేది లేదక్క. నా కాళ్ళ తన కడుపున చేయన నీళ్ళ నాన్న నాడ ఈడ ఇదంటే ఏం నీ కాను చేసేది?
ఓ నీ యాలి ముండబడ్డా, నా డబ్బులతో నేను ఉంటే నేను ఎట్లా మర్యాద చేసేది?
అసలు నీది కాదు తప్పు. వాడు నన్ను పిలుచుకొని నిలబడా ఎలకమ్మకు నా బట్ట వాడిని కొట్టల్లా. ఒరేయ్ అప్పయ్యా!
మెల్లగా మెల్లగా
కనపన్న కళ్ళు నీ గుడ్డినట్ల నా తిరగట్లా గుడ్డి నా బట్ట కళ్ళు వచ్చిన బాగా.
ఏం పద్ధ పద్ధకును కొంచెం నవ్వు పెట్టుకో.
ఏయ్
ఆయన సరోజ.
కాదురా, అంత దూరం నుంచి ఆయన పైన ఆయన ఏమైనా కానీ మర్యాద చేసిందా?
మా
మీరుండే వాళ్ళందరిని అడిగిన ఆయన
ఏం సుబ్బారెడ్డి ఏమని మర్యాద చేసిందా?
ఏం చేసింది అడగమనక్క?
నీకు తెలుదా?
అడగరా, ఏమన్నా అడగరా?
ఓ కొండమా, ఓ రాంబాబు ఇక్కడ లేకపోతే దాని అందరూ నాకు
ఏం బాబు?
ఏ అది ఇది అన్నామంటే అంచనంచన పెట్టి అద్దరాగులు పెట్టి మధ్యమాన కొరకు పచ్చిది పచ్చ పైచమన కాబట్టి నీ మొక్కలు నీ సౌలు నీ నోట్లు నీ గొంతులో తెగబోస్తున్న నీ పెత్తలు నా సార నీ కన్నులు నా సొన్న నా బట్ట ఏమి నన్ను కట్టుకున్నా నన్ను పెట్టుకున్నా నా సంబంధమైన ఏనకార నేను పుట్టుకున్న పునక నా సార నా బట్ట అదేంత వది లెక్క లేకుండా నీ కన్నులు నీ చెవులు నీ ముక్కలు నీ గొంతులు నీ అయిన నీ ఉన్నమనలకు నా ఉచ్చలు పోసి అద్దు కొట్ట నీ నట్టింటి దీపాంతకి నా సారు నీ పెద్ద పిల్లలు నా ఉచ్చలు పోయి నా బట్ట ఏమి నువ్వు మాకు సంబంధం అదంట చూడక్క అదే అనేది వాడు లెక్క లేకుండా. ఆ
ఏమో కోసిన గొట్టలు
ఆ ఈడ కూర్చుంటివా? ఏ లైట్ కాదు అయిపోతుంది ఇది. ఆడ కూర్చుంటే అడగడం బాగా కనపడుతుందని అట్లా అట్లా ఈ మాట అప్పుడే నింటాను తిట్లు రావు కదా.
వద్దులేక లోపల రాక నీ సాప వేసుకో, నీ ఆకు వేసుకో, సుబ్బారెడ్డి పిలుచుకొచ్చుకో,
వాడు చూడు పట్టాడు పట్టరా. ఏ సుబ్బారెడ్డి నెలరా నా పట్ట బిడ్డ.
కాలు పిసికిచ్చుకో, లేకపోతే అందుకుందా తిను.
ఏ సంగటి ముద్ద.
మరే ఒకవేళ నీకు అది ఇది మెరలేకపోయా మొన్న చుట్టూలో తోడుకోపోయే పొట్టు పోసి కట్టి పెట్టి నేను
ఏ కొట్టాలా కట్టాలా
మాది పొట్టు పోయి లెక్క కట్టి పెట్టి కాబట్టి ఇదే
ఏయ్ మీ కొండమ్మ దేవికి నేను కానపు చేయాలన్నా నాకు ఆకు ఒక్క ఇస్తే కానపు చేస్తా.
నీకు అది ఒప్పించిందా?
ఏ చూడు మైక్ ఎత్తుకొని దీనికేమరు నొప్పుల్లో నగ్గేది ఇది.
ఇంకో పిచ్చింది అనుకోండి,
పట్రా.
బిడ్డ బాగా నాకేందయ్యా.
ఈ పాప అరవై కేజీలు ఉంది, వాళ్ళు లేపేది.
ఏయ్, మీరు నోట్రా.
నోట్లో పెట్టుకొని
ఈ పంది పాప బిర్రు లేపలమ్మ.
ఇప్పుడు కుదురుకుంటారా బిడ్డ?
ఏ సుబ్బారెడ్డి ఇట్లనే కానం చేసేదే.
అమ్మా కొండమ్మదేవి, నాకు ఆకు ఒక్క ఇస్తే కానుక చేస్తా. మళ్ళా పట్టుకుందిరా.
నువ్వు చేసేంత చేయకు.
ఏయ్,
ఒక్కాకి మీద బండ బల్లాది
పక్కా.
అమ్మా, ఎప్పుడో మా ఆయన ఫోన్లో కొట్టేసినట్లున్నాడే. నువ్వు బాగుంటే మా మామ ఎందుకు కొడతాను నిన్నక్క?
మా ఊరికి బాగా ఒప్పుకుంటాందిరా.
నువ్వు బాగుంటే మా మామ ఎందుకు కొట్టిండు పండ్లు?
పుట్టకొచ్చి కట్టున్నావు నువ్వు.
ఆ.
ఇప్పుడు వాళ్ళందరూ కలుసుకుని అడ్డుకుంటాడవే.
ఓహోహో.
ఎక్కడ కుటుంబా?
ఓ మన నగిరిలో కుక్క వచ్చేసిందమ్మా.
గొంగ గొంగను.
బోకుల్లో కుక్క తింటా ఉంది.
రా నాయనా. రా నా దగ్గర, నేను చేస్తా.
ఓ
నేను తినిపిస్తా ఉండరా.
తిప్పుతావా?
ఆ. పట్టు. తినరా? పట్టు, ఆరా. తిను. ఆయమ్మ తెచ్చిచ్చింది. ఏయ్. ఇది ఇంకా లూజు నా పట్ట. ఏయ్, పో, లోపలికి దిగమింగు, దిగమింగురా, దిగమింగు, మింగు, మింగురా, మింగు, మింగు. ఏయ్,
తెరల దగ్గర మంత్రి శ్రీకరుడా.
ఏయ్, పడాల ఇప్పుడు పడాలా? ఏయ్, ఏడుతురా ఏడుతురా నా బట్ట ఆడికి నువ్వు వస్తున్నదే.
మళ్ళీ బెంగళూరు పెట్టలే.
మా ఓమా,
ఏం అదురుతున్నాడు మా మామ?
ఈ పిల్లోడు అంటాడా కాను కదా నా యా తోడు చేసినట్టమ్మా.
ఏయ్, పట్టుకో, నువ్వు పట్టుకోరా? పట్టుకో నువ్వు.
ఏం కాదులే అక్క, అవి ఏం కాదులే.
విడిగా పట్టుకోండి రే, వాడు నీకు పడిస్తాడు.
ఈ పులి ఏలిగిరి.